మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావం కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి అనుదినం దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం, ఘనపరుస్తున్నాం. ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తనల గ్రంథం తొంభై ఒకటో అధ్యాయము నాలుగో వచనంలో చూద్దాం. చూడండి, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. మనం అనుకుంటామండి, ఈ లోకంలో మనుషుల ఆశ్రయం ఉంటే బాగుండు, లేదా ఆస్తి, అంతస్తు, జ్ఞానము, బలము వీటిని ఆశ్రయించి మరి వారు బ్రతుకుతూ సంతృప్తిగా ఉన్నామని, సంతోషంగా ఉన్నామని, ఆనందంగా ఉన్నామని అనుకుంటారు. కానీ అవి ఏనాటికైనా కొంత మనకి ఇబ్బందిని కలిగిస్తాయి. మన అక్కరతకి, అవసరతకి, మన ఇబ్బందికి ఒక్కొక్కసారి అవి అడ్డుగా నిలబడకపోవచ్చు, మనకి ఆశ్రయముగా ఉండకపోవచ్చు. మన ఆపదల్లో, కీడులో అవన్నీ కూడా మనకి ఆశ్రయముగా ఉండకపోవచ్చు. కానీ అన్ని వేళలా, అన్ని స్థితుల్లో, అన్ని పరిస్థితుల్లో మన ఆశ్రయము దేవుడై ఉన్నట్లయితే మేలుకరమండి. ఎందుకంటే కొన్ని కొన్ని క్లిష్ట పరిస్థితుల్లో, భయంకరమైనటువంటి అనారోగ్య పరిస్థితుల్లో ఇక ప్రాణం పోతుందండి, కోట్ల ఆస్తి ఉంది, బట్ మేము ఆ ప్రాణం నిలపలేకపోయామండి అని అని ఎన్నో ప్రాణాలు కోల్పోయిన పరిస్థితిని మనం చూడగలుగుతాం. అయితే దేవుణ్ణి ఆశ్రయించిన వారు మరణ పడకల మీద ఉన్నా కూడా లేచ లేచిన వారు ఉన్నారండి. కుళ్ళిపోయినటువంటి గర్భాలలో జీవం పోసిన దేవుడండి. ఆయన్ని ఆశ్రయించిన వారిని ఎవరిని కూడా ఆయన వ్యర్థం చేయలేదండి. హన్నా దేవుణ్ణి ఆశ్రయించింది, సమూయేలుని బహుమానంగా పొందుకుందండి. ఈ రోజు నీ గర్భం ఉడికిపోయిందేమో, నీకు నీ పరిస్థితులన్నీ తారుమారైపోయినాయేమో, నీ యొక్క స్థితిగతులన్నీ కూడా హోప్లెస్ అయిపోయినాయి, నా జీవితం అంతా పాడైపోయిందండి, ఇంకేం లేదండి, నేను ఒకటి అనుకుంటే నా జీవితంలో ఒకటి జరిగిందని చింతలో ఉన్నావేమో. నువ్వు దేవుని రెక్కలను ఆశ్రయించావు కాబట్టి నీకు ఏ ఇబ్బంది లేదు. దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, దేవుని రెక్కల క్రింద నీవు ఆశ్రయము కలిగినటువంటి నీ జీవితంలో, ఆయన రెక్కల మాటునున్నటువంటి నీ జీవితంలో, ఆయన ఆయననే ఆశ్రయంగా చేసుకున్నటువంటి నీ జీవితంలో ఆయన గొప్ప అద్భుతమైనటువంటి కార్యాలు చేసే దేవుడండి. దేవుణ్ణి ఆశ్రయించిన వారి జీవితాల్లో ఎన్నో మేలులు పొందుకున్నారు. నీవు కూడా దేవుణ్ణి రెక్కల క్రింద ఆశ్రయమును కలుగ, దేవుడే నీకు ఆశ్రయముగా ఉండబోతున్నాడు. ఈరోజు దేవుడిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నువ్వు ఇన్ని దినాలు దేనిని ఆశ్రయం చేసుకున్నావో నాకు తెలియదు, కానీ దేవుడు ఆయన రెక్కల నీడ క్రింద నీకు ఆశ్రయము కలగబోతుంది.
ఆయన ఆశ్రయము అనేది నీకు చాలా మేలు చేయబోతుంది. కాబట్టి దేవుడే నీకు ఆశ్రయముగా ఉండబోతున్నాడు. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకున్నాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, నీవిచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. మేమైతే అల్పులము, దీనులము, ఈ లోకములో ఏవేవో ఆశ్రయిస్తుంటాం, మనుషుల్ని ఆశ్రయిస్తూ ఉంటాం. వీళ్ళు నాకు మంచి చేస్తారండి, మంచి సమృద్ధితో నింపుతారండి, అన్ని విధాలా నాకు మేలుకరంగా ఉంటారనుకున్న వారు వ్యర్థమైపోయారయ్యా. జ్ఞానం లేదు, బలము లేదు, ధనము లేదు, ఏది కూడా వ్యర్థమైపోతుందని గ్రహించలేని స్థితిలో జీవితాలను ముగించిన పరిస్థితులు ఉన్నాయి తండ్రి. భారతదేశాన్ని దీవించండి అయ్యా, తెలుగు రాష్ట్రాన్ని దీవించండి. ఈ రోజంతా మాకు తోడుగా ఉండమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృపను పొందుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise you.